లో ఉన్నాము. మాది ఎస్సీ కాలనీ. 10 రోజులైంది నీళ్లు రాక, 10 రోజులైంది. మేము ఇట్లనే ఎన్ని రోజులనే ఉండాలా? ఇప్పుడు ఇడుస్తారు అప్పుడు ఇడుస్తారు అంటే కానీ అనుకుంటూనే ఉండము. అయినా కానీ ఒక్కరు చెవులోకి వేసుకోవడం లేదు. కొళాయి గుత్తులు కట్టినాము, ఇంటి గుత్తులు కూడా కట్టినాము. మమ్మల్ని ఎవరు పట్టించుకోవడమే లేదు. అందులోనే వీళ్ళు ఇంటింటికి వచ్చి కొళాయిలన్నీ పగలగొట్టి నీళ్ళు గుత్తులు కట్టుకోకుండా వాళ్ళతోన గుత్తులు కట్టిస్తామని చెప్పి నీళ్ళు కొళాయి అన్ని పీకేసినారు. మేము కట్టిండాము కదా, కట్టిండే వాళ్ళకన్నా మాకు నీళ్లు లేకపోతే ఎట్లా? గుత్తులు కట్టినాం కదా. మా పరిస్థితి ఎంత ఇట్లా ఉంటే కానీ మా మేటకి పోలు కడగలేదు. కానీ రాత్రి పూట్ల బస్సు గుట్ట పోయి తెచ్చుకుంటున్నాం నీళ్లు.
నీళ్ళు సరిపోవాలా మున్సిపాలిటీ.
తాగేకి నీళ్లు లేక రాత్రి పూట్ల బస్సు గుట్ట తెచ్చుకుంటున్నాం నీళ్లు. నీళ్లు కొనుక్కొని వచ్చుకొని వాడుకుంటున్నాము.
300 ఎవరు చేతిలో పెడతారా? వాళ్ళ చేతికి ఇడతారా?
మా పరిస్థితులన్నీ ఎవరు పట్టించుకోవడమే లేదు.
అంతే.
మున్సిపాలిటీ కమిషనర్ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. మా పరిస్థితులు చూడండి సార్ కొంచెం. పండుగ 3 దినాలు ఉంది సార్. పండుగ టైంలో పెద్దలకు మేము కూడా పూజ చేసుకోవాలి కదా. నీళ్లు లేవు, ఇల్లు కడుక్కోలేదు. ఇంట్లో పరిస్థితులన్నీ చాలా ఘోరంగా ఉన్నాయి సార్ మాకు.
13వ సచివాలయం కింద దాదాపు 10 రోజులైంది నీళ్లు ఇవ్వడం లేదు. దాంతోపాటు పండగ ఉంది కూడా, కనీసం నీళ్ళుగానే వదలట్లేదు. అందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. దీని మీద ప్రజలు కూడా చాలా వ్యతిరేకత మేము తెలియజేస్తున్నాము. ఇవి దాదాపు వాటర్ లేక ఎంతో మంది నీళ్లు పోసుకోవడానికి, మకాలు కడుక్కోవడానికి, అన్ని ఇంటి అవసరాలకు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. తాగడానికంటే ఎట్లా నీళ్లు కొనుక్కుంటారు, అవసరాలకు కానీ కొనుక్కోవాలంటే ఏడవుతుంది? వారం రోజులు కూడా ఇస్తారు. కనీసం వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే అదన్నా మాకు పరిష్కారం అవుతుంది. ఇంతమంది కౌన్సిలర్లు మారినారు కానీ కనీసం వాటర్ ట్యాంక్ రిపేర్ చేయలేకపోయినారు. మేము ఎస్సీ వాళ్ళైనా మాకు పట్టించుకోరు మమ్మల్ని? ఎస్సీ వాళ్ళు కదండి మేము, మా ఓట్ల కోసం అందరూ వస్తారు కదా, దీనికి పరిష్కారం ఏం చేస్తున్నారు?